జాతక చక్రం కానీ, పిల్లల పేరు మీద జన్మపత్రిక రాయడం కానీ, ముహూర్తం కానీ, ఎంగేజ్మెంట్కి, పెళ్ళికి, గృహారంభానికి, అలాగే గృహప్రవేశానికి ముహూర్తాలు, అలాగే మీ సిగ్నేచర్ అనాలిసిస్, మీ పేరుని అలాగే పిల్లల పేరుని కానీ, బిజినెస్ నేమ్స్ కానీ సెట్టింగ్, అలాగే వాస్తు, కమర్షియల్ వాస్తు కానీ, డొమెస్టిక్ వాస్తు కానీ, వీటన్నిటి కోసం సంప్రదించండి శ్రీ విధాత పీఠం. vidhatha media ప్రేక్షకులకి నమస్కారం. మరి నవరాత్రుల్లో 9 రోజులు పూజ చేయాలి అంటుంటారు. కానీ కొంతమందికి నవరాత్రులు పూజ చేయడం కుదరకపోవచ్చు. మరి అలాంటప్పుడు ఏం చేయాలి? 9 రోజులు కుదరని వాళ్ళకి ఏమైనా వెసులుబాటు ఉంటుందా? నవరాత్రులు అంటేనే అమ్మవారి 9 రూపాల ఆరాధన, 9 రోజుల ఆరాధన. మరి భక్తులు ప్రతిరోజు పూజ చేసి స్తోత్రాలు చదివితే ఎంతో శ్రేయస్సు కలుగుతుంది వాళ్ళకి. కానీ జీవితంలో కొన్ని పరిస్థితుల్లో మొత్తం 9 రోజులు కూడా మనం పూజ చేయలేము, సాధ్యం కాకపోవచ్చు. మరి అటువంటప్పుడు ఏం చేయాలి? అమ్మవారు కోపిస్తారా లేక మన భక్తిని అంగీకరిస్తారా? చూద్దాం. అమ్మవారు భక్తిని మాత్రమే చూస్తారు కానీ నియమాల్లో చిన్న చిన్న లోపాలని కఠినంగా చూడరు. మనసారా పూజ చేస్తే ఒక్కరోజైనా అమ్మవారి కృప లభిస్తుంది. శాస్త్రాలు ఏం చెప్తున్నాయి? భావగ్రాహి జనార్దన అంటే దేవుడు మన భక్తిని మాత్రమే గ్రహిస్తాడు. పూజ చేయలేని పరిస్థితులు ఉంటాయి కొంతమందికి. అనారోగ్యం, ఆరోగ్యం బాగాలేకపోవడం, ఉద్యోగ వ్యాపార ఒత్తిడి, ప్రయాణంలో ఉండడం, వేరే ఊర్లో ఉండడం, కుటుంబ సమస్యలు, అవాంతరాలు రావడం, శారీరక శుద్ధి లేకపోవడం, అంటే స్త్రీలకు వచ్చేటువంటి ప్రత్యేక పరిస్థితులు, నెలసరి సమస్యలు ఉన్నప్పుడు కూడా మనం పూజ చేయలేం. అయితే చేయవలసిన ప్రత్యామ్నాయాలు ఏంటి? ఒక్కరోజు పూజ. 9 రోజులు చేయలేనప్పుడు కనీసం మొదటి రోజు శైలపుత్రి దేవిని పూజించుకొని చివరి రోజు సిద్ధిదాత్రిని పూజించుకుంటే సరిపోతుంది. లేదా విజయదశమి రోజు శమి పూజ చేసుకుంటే సరిపోతుంది. అంటే ప్రారంభము ముగింపు చేసుకోవాలి. అలాగే సంక్షిప్త పూజ అని ఉంటుంది. అంటే ఒక పెద్ద పూజ 9 రోజులు చేయలేకపోతే దీపం వెలిగించి దుర్గాదేవి ఫోటో ముందు పసుపు కుంకుమ పూలు సమర్పించుకొని దుర్గా అష్టోత్తరం కానీ, లలితాష్టోత్తరం కానీ, లలితా పారాయణ కానీ ఏదన్నా చదువుకొని పండో నైవేద్యం ఏదో ఒకటి పెట్టి కొంచెం నీళ్లు పెట్టేసి నమస్కారం చేసుకోవడం. మరి ఒకే రోజు 9 రూపాయల ఆరాధన కూడా చేసుకోవచ్చు. అంటే సమయం లేకపోతే ఒకే రోజున 9 రూపాయలను కలిపి పూజ చేసుకోవచ్చు. ఒక్కో దేవతా రూపానికి ఒక్కో పువ్వు సమర్పిస్తూ శైలపుత్రై నమః, బ్రహ్మచారిణ్యై నమః అంటూ 9 అమ్మవార్ల పేర్లు చెప్పుకుని అలా మనం నమస్కారం చేసుకోవాలి. శరీర పూజ సాధ్యం కాకపోతే కనీసం మనసులో అయినా సరే ధ్యానం చేసుకుని దేవి ఖడ్గమాల కానీ, దుర్గా సప్తశతి కానీ, లలిత సహస్రనామాన్ని కానీ పఠించుకోండి. ఒక్క దీపవ్రతం అంటాం. 9 రోజులు పూజ చేయలేక అఖండ దీపాన్ని వెలిగించలేకపోయినా ప్రతిరోజు కనీసం సాయంత్రం ఒక దీపాన్ని వెలిగించడం కూడా శ్రేయస్సునిస్తుంది. అయితే చేయాల్సినవి అని అన్నీ అనుకుంటున్నాం, కానీ చేయకూడనివి పూజ చేయలేదని అమ్మవారు కోపిస్తారని భయపడకూడదు. పూజ చేయలేనందుకు ఇతరులను నిందించకూడదు. ఏది చేయలేకపోనాము అనేసి నిరుత్సాహపడకూడదు. ఒక్కరోజైనా, ఒక దీపమైనా, ఒక పువ్వైనా, ఒక మంత్రమైనా మనసారా సమర్పిస్తే అమ్మవారు తప్పక సంతోషిస్తారు. భక్తిలో చేసినటువంటి చిన్న కృషి కూడా అశేషమైనటువంటి ఫలితాలను ఇస్తుంది. సంపూర్ణంగా 9 రోజులు పూజ చేస్తే మరింత శ్రేయస్సు లభిస్తుంది. అయితే మీకు సులభతరమైనటువంటి ఒక ప్రార్థన చెప్తాను. యత్కృతం తు మయా దేవి దుర్బలత్వాత్ స్వభావత అజ్ఞానాత్ పూజ లోపశ్చ తత్ సర్వం క్షమస్వమే అని, అమ్మ బలహీనత, అజ్ఞానము, పరిస్థితుల వలన పూజా లోపం జరిగితే దయచేసి క్షమించు అని చెప్పేసి అమ్మవారిని ప్రార్థన చేసుకోవాలి. నవరాత్రుల్లో 9 రోజులు పూజ చేయలేకపోయినా భయపడకుండా ఇతోధికంగా మనకు తోచినంత అమ్మవారికి ఏదో రకంగా పూజ చేసుకోవాలి. నవరాత్రులు ఎలాగైనా సరే అమ్మవారిని క్షణం కూడా మానకుండా స్మరించుకోవాలి. మరి ఇలా చేసుకున్నప్పుడు మీకు అమ్మవారి కృప కలుగుతుంది. అలాగే నవరాత్రుల్లో కలశ స్థాపన చేసిన తర్వాత, ఒక పవిత్రమైన క్రతువు అయిన తర్వాత కొన్నిసార్లు అనుకోని పరిస్థితులు ఏర్పడుతుంటాయి. అంటే ఇంట్లో ఎవరికైనా ప్రసవం జరగవచ్చు, లేదా పెద్ద మనుషులు ఎవరైనా ఉంటే బంధువుల్లో కానీ ఎవరైనా చనిపోవడం జరగవచ్చు. అలాంటప్పుడు మనం కలశ పూజని కొనసాగించలేం, కష్టంగా మారుతుంది. అటువంటి సందర్భాల్లో శాస్త్రాలు ఏం చెప్తున్నాయి, ఏం చేయాలి అంటే, ఇక్కడ మరణం వల్ల వచ్చింది లేదా బంధువులు దగ్గర వారు మరణించినప్పుడు అశౌచం వస్తే ఆ సమయంలో సాంప్రదాయంగా పూజలు ఆపేయాలి. జననం వల్ల వచ్చినదైతే కనుక ఇంట్లో కొత్త శిశువు పుట్టినట్టు వచ్చేప్పుడు వచ్చేది, ఇది కూడా కొనసాగించడానికి అనుకూలం కాదు. అయితే కలశం మధ్యలో కనుక మీకు ఇలాంటి ఇబ్బంది వస్తే అమ్మవారిని ప్రార్థించి ఉపసంహరణ చేసుకోవచ్చు. ఓం దుర్గాయ నమః, పరిస్థితుల వల్ల పూజను కొనసాగించలేకపోతున్నాను, స్వీకరించండి అని ప్రార్థించి మన మానసిక సమర్పణ భావపూర్వకంగా అమ్మవారికి చెప్పుకొని కలశాన్ని మెల్లిగా గౌరవంగా తొలగించేయాలి. కలశాన్ని పూజా మండపం నుండి తొలగించి పవిత్రమైన ప్రదేశంలో తులసి చెట్టు దగ్గర లేదా చెట్టు వేరు దగ్గర ఎక్కడైనా నీళ్లను పోసేసి కొబ్బరి, ఆకులు, పుష్పాలు ఆచార ప్రకారం పారేయాలి. దీపం వెలిగించి పూజను కొనసాగించలేకపోతున్నాను, అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుని నమస్కారం చేసుకోవాలి. అయితే ఈ ఏదైతే మీకు అశౌచం ఉందో ఆ కాలం అయ్యే వరకు కూడా పూజలు ఆపేయాలి. సాంప్రదాయంగా మనం 10 రోజులు మరణం కోసం చేసేది, కొంతమంది 12 రోజులు, అలాగే ప్రసవం కోసం 10 రోజులు ఇలా చేస్తూ ఉంటారు. కాబట్టి అప్పటికి నవరాత్రులే అయిపోతాయి. కాబట్టి ఇంకా మీరు తర్వాత మళ్ళీ పూజ కొనసాగించేది లేదు. ఒకవేళ చివరి రోజుకి నవరాత్రికి దసరా రోజుకి కనుక మీకు అశౌచం అయిపోతే కనుక ఆ తర్వాత మీరు ఇల్లంతా శుద్ధిపరచుకుని ఆ తర్వాత మీరు గోమయంతో, గంగాజలంతో, పసుపు నీళ్లతో ఇంటిని శుభ్రపరచుకుని అమ్మవారిని ఆ రోజుకు మాత్రం చివరి రోజు పెట్టుకుని అన్ని రకాల స్తోత్రాలు, నామాలు చదువుకొని సప్తశతి పారాయణతోటి మళ్ళీ నమస్కారం చేసుకొని పూజ చేసుకోండి.
అయితే ఇలాంటివి ఉన్నప్పుడు ఎప్పుడు కూడా మధ్యలో పూజ ఎప్పుడు కూడా కలశాన్ని ఉంది కదా అని చెప్పేసి అలాగే వెళ్ళిపోకుండా ఎవరికైతే అశౌచం ఉండదో వాళ్ళతోటి ఆ కలశాన్ని తీయించేయడము, అక్కడంతా శుభ్రపరిచేయడము ఇవన్నీ చేయాలి. ఇలాంటివన్నీ చేసినప్పుడు మీకు ఎలాంటి ఇబ్బంది ఉండదు. దేవి మనసులో భక్తి నిజాయితీని మాత్రమే చూస్తుంది కాబట్టి భయపడాల్సిన అవసరం లేదు. యథాశక్తి యథాభక్తి యథావిధి సమర్పితమిదం మాత అనివార్య కారణవశాత్ ఉపసంహరామి. అమ్మా, నా శక్తి భక్తి మేరకు నేను పూజ చేశాను, కానీ పరిస్థితుల వల్ల నేను ఈ పూజను కొనసాగించలేకపోతున్నాను, దయచేసి స్వీకరించు అని చెప్పేసి అమ్మవారిని మనం ప్రార్థన చేసుకోవాలి. అయితే నవరాత్రి పూజలో కలశ స్థాపన పవిత్రమైందే. శుద్ధం వచ్చినప్పుడు మాత్రం మనము అగౌరవంగా మనము చేయకుండా గౌరవంగా మనం ఆ కలశాన్ని ఉపసంహరించుకోవాలి. ఇవన్నీ పాటించండి, అమ్మవారి కృపకు పాత్రులు కండి. ఎలాంటి భయాలు అనుమానాలు లేకుండా అమ్మవారి పూజ చేసుకోండి. అందరికీ కూడా నవరాత్రి శుభాకాంక్షలు, దసరా శుభాకాంక్షలు. నమస్తే.